అయితే మతాలను ఎందుకు తీసుకొస్తున్నామంటే చాలా వరకు మీరు ఏం మాట్లాడినా సోషల్ మీడియాలో అందరూ చూస్తుంటారు. హిందువులు ఎక్కువగా మిమ్మల్ని లైక్ చేస్తూ ఉంటారు కూడా, ఈ కాలం జనరేషన్ వాళ్ళు కూడా. మెయిన్గా క్రిస్టియన్స్ అలాగే ముస్లింల దగ్గరకు వస్తే మాత్రం ఈయన ఎందుకు మతాన్ని వ్యతిరేకిస్తాడు, ఆ మతాల వాళ్ళు
నేను చచ్చ అమ్మా సువర్ణ నువ్వు విను, నేను దేన్ని వ్యతిరేకిస్తున్నానో క్లియర్గా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా. నేను అబద్ధాన్ని వ్యతిరేకిస్తున్నా, అన్యాయాన్ని వ్యతిరేకిస్తున్నా, అక్రమాన్ని వ్యతిరేకిస్తున్నా, అవినీతిని వ్యతిరేకిస్తున్నా. ఏదైతే నువ్వు మతం అని చెప్తున్నావో అది అక్రమం కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తున్నా. సరే నీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు నేను వచ్చినప్పుడు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, నేను అక్కడ దండం పెట్టానా రాముల వారికి?
అక్కడికి వచ్చి దండం పెట్టి
గణపతి దగ్గర గుంజలు తీశానా?
అవును అవును.
శివుడు దండం పెట్టానా? అమ్మవారి దండం పెట్టానా? సుబ్రహ్మణ్య స్వామి దండం పెట్టానా? కాలభైరవుడు దండం పెట్టానా? హనుమంతుడు ప్రణామం చేశానా? ఇది నా విధానం. ఈ దరిద్రపు ఎడారి మతాలు నో, అవి బొమ్మలు, వాటికి నువ్వు మొక్కరాదు, మొక్కితే నరకానికి వెళ్ళిపోతుంది. ఈడెవడండి చెప్పడానికి? ఈడి బుక్ ఎంత, ఈడి వయసు ఎంత, పోనీ ఈడు విగ్రహారాధన వ్యతిరేకం కదా, వీడి విగ్రహారాధన పోనీ ఈడు మొక్కడు మానేస్తాడా? ఈడు మొక్కడు మానేస్తాడా చెప్పు? ఈడు మేరీకి పట్టుచీర కట్టేస్తాడు. ఇందాక ఎవడో గొర్రె కామెంట్ పెట్టాడు, కనకదుర్గమ్మ విజయవాడలో వరదలు ఎందుకు ఆపలేకపోయింది అని. ఎవడో మళ్ళీ కౌంటర్ ఇచ్చాడు, ఏమని? మరి గుణదల మేరీమాత ఏం చేస్తున్నారా అని. అడిగి దండించుకోవడమేనా? వాడి పేరేంటి? రాకేష్. నేనేం రిప్లై ఇచ్చా? వాడు కూడా మనకే పుట్టాడు, మీకు డౌట్ ఉంటే వాళ్ళ నాన్న పేరు అడగండి అని చెప్పా.
అంటే హిందువులే కదా,
వాడు గొర్రె అయిపోయాడు.
గొర్రె అయిపోయాడు.
ఇప్పుడు ఎవడైతే కామెంట్ చేశాడో వాడు గొర్రె.
ఓకే ఓకే. అంటే ఎవరు కామెంట్ చేస్తే వాళ్ళు గొర్రెలా
నువ్వు కామెంట్ అలా చేస్తే గొర్రె కదా.
గొర్రె అవుతారు <chuckles> ఓకే.
ఇప్పుడు కనకదుర్గమ్మ వరదలు ఆపడానికి లేకపోతేనేమో ఇంకోటి ఆపడానికి కాదు. ఈ ఆవిడ పేరు ఏంటండి? కనకదుర్గ. కనక అంటే బంగారం, సువర్ణ అంటే కూడా బంగారం. దుర్గ అంటే ఏంటి తెలుసా? దుర్గము అంటారు తెలుసమ్మా? దుర్గం అంటే తెలియదు కదా, జైలు.
ఓ, దుర్గము అంటే జైలు.
జైలు. చిన్నప్పుడు పాట ఉండేదమ్మా మా బాల్యంలో, దుర్గము దుర్గము పైన విజయవాడలో వెలసితివా, పాప వర్గము బాపగ విజయవాడలో, దుర్గము పైన కనకదుర్గవై నిలచితివా, పాప వర్గము బాపగ విజయవాడలో నిలిచితివా. దుర్గం అంటే జైలు నాన్న. ఈ ప్రపంచం అంతా ఒక జైలు. ఆవిడ చేతిలో ఏముంటుందన్న?
త్రిశూలం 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 అవును.
ఏసోలో 3 అంటే 3. ఏంటిది? సత్వ రజ స్తమో.
మనందరం త్రివిధ తాపత్రయములు అంటారు. అంటే తెలుసా?
హ్మ్.
ఆది భౌతిక, ఆది దైవిక, ఆది ఆధ్యాత్మిక.
హ్మ్.
ఇప్పుడు వరదలు వచ్చినాయా?
హ్మ్.
ఆది దైవిక, నీ చేతిలో ఏమీ లేదు, నువ్వెంత తోపైనా no stop, only you can take snap, అవునా?
హ్మ్. హ్మ్.
You cannot stop, అవునా? అవునా? నీ చేతిలో లేదు. తుఫాను నీ చేతిలో లేదు, భూకంపం నీ చేతిలో లేదు, కోవిడ్లు డేవిడ్లు నీ చేతిలో లేదు, అవునా?
వైరస్‌లు మన చేతుల్లో లేవు.
అంటే ఏదో పనిచేస్తుంది బియాండ్ this, అవునా? అలాగే దగ్గు, జలుబు, మోకాళ్ళ నొప్పులు, ఇదొక తాప. పక్కోడు ఏదో అనడం, బంగ్లాదేశ్ వైపు ఇబ్బందులు రావడం, ఇవన్నీ త్రివిధ తాపత్రయాలు. ఇవన్నీ ఉంటాయి అని మన ఉపనిషత్తులు చెప్పినాయి.
హ్మ్.
ఏ మనిషి అయినా ఏ ప్రాణి అయినా పుడితే చస్తుంది. జన్మ, మృత్యు, జర, వ్యాధి, దుఃఖ దోషాను దర్శనం. ఎవడైనా పుడితే ఈ నాలుగు తప్పవు. కాబట్టి ఈ ప్రపంచంలో ఈ తాపత్రయాలు ఏ మతం వాడికైనా ఉంటుంది, ఏ మతం లేని వాడికైనా ఉంటాయి. కానీ ఈ ఎడారి మతాలు ఏం చెప్తాయంటే, మీరు మా వాడిని నమ్మితే చాలు, ఆయిలు పాస్టర్ ఏమో రాయలు, మీ బతుకు స్పాయిలు. ఇప్పుడు ఇన్ని వానలు వచ్చేస్తున్నాయి, వరదలు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఇందాక ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో వచ్చింది, వర్షమా ఆగిపో అన్నాడు మన అల్లుడు.
హ్మ్.
అల్లుడు తెలీదా? బాగుండేవాడు.
హ్మ్.
బావ తెలీదా? మా గతంలో ఓ బాగుండేవాడమ్మా.
ఆ!
అక్క బావ ఇద్దరు తెలీదా నీకు?
తెలీదు.
ఆడపిల్ల అంటే ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల అని చెప్పేది ఒక ఆవిడ.
ఆహా! ఓకే.
అమ్మయ్యా Thanks అమ్మా, నువ్వు గ్రేటు, కాకపోతే కొంచెం లేటు, అది మా ఫేటు.
తెలుసు. <chuckles> అర్థమైంది. ఓకే. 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 <chuckles>
అమ్మయ్యా అమ్మ అర్థమైందిగా.
ఓకే. అర్థమైంది.
సో ఆ అక్క మొగుడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు?
హ్మ్. అవును.
వర్షాలు ఆపుతాడుగా.
అవును.
నేను ఇన్స్టాగ్రామ్లో తీసి దాన్ని మా స్టేటస్ పెట్టా.
పెట్టారా? ఆ!
ఏమని పెట్టా?
ఆ!
ఒరే వీడు ఎక్కడున్నాడో చూడండి రా, రెండు రాష్ట్రాలను వీడు ఒక్కడే రక్షించగలడరా అని పెట్టాను.
ఏ ఓకే.
మరి నిజమే కదా, వర్షాలు నాపి అంత గొప్ప వాళ్ళు.
ఆ! ఆ! ఓకే.
ఎవరికైనా ఎముకలు ఇరిగితే ఎక్కడికి వెళ్ళాలమ్మా?
హాస్పిటల్‌కెళ్ళాలిగా. ఆ!
నీకు తెలీదు.
జ్యోతిష్యాలు ఆ!
ప్రవీణ్ కుమార్ అని ఓ పాస్టర్ ఉన్నాడు, ఆడి దగ్గరికి వెళ్ళాలి.
మొత్తం విరిగిపోయినయి అతికిచ్చేస్తారా?
అసలు నువ్వు వీడియో చూడు, అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత పొడుగుంటాడు అతను.
ఆ! ఆ!
మీ దేవురు బాబు? మాది ధవళేశ్వరం అండి, తూర్పుగోదావరి జిల్లా. ఏమైంది? నేను 2 అంతస్తుల మేడ నుంచి పడిపోయానండి. ఏమైంది? ఎముకలు పట్మని ఇరిపోయినాయి. ఎలా ఎలా ఇరిపోయినాయి?
ఆ! పట్టుమని ఇరిగిపోయింది.
ఇరిపోయినాయి. అది కూడా చెప్తాడు.
ఓకే.
అది మరి ఏమైంది? రాత్రి ఇక్కడికి వచ్చాను సార్, మీరు ప్రేయర్ చేశారు సార్, ఇప్పుడు అతుకుపోయినాయి సార్. ఆ వెంటనే సౌండ్ ఏంటి? అరే హా అని వస్తుంది అనమాట.
ఓకే.
అది అక్కడ అర్థమైంది. ఆ రేహా ఎక్కడ వస్తుందో తెలుసుగా, అది వచ్చింది.
ఓకే.
ఇప్పుడు వీడు అడుగుతాడు, ఈ పెద్ద గొర్రె ఈ పాస్టర్, మరి ఇప్పుడు నీకు నడవాలనుందా?
ఆ! ఓకే.
నడగాలి కదా ఎముకలు అతుక్కున్నాక.
ఆ!
అది నడుం దగ్గర ఎముకలు, నరాలు కాదు నాన్న, ఎముకలు ఇరిగిపోతే వీడు ప్రేయర్ చేశాడంట.
హ్మ్. ఓకే. నడుము దగ్గర. హ్మ్. ఆయన పైకి లేచిపోయాడు.
ఇప్పుడు వీడితో పరిగెత్తాలనుందా అంటాడు వీడు.
ఆ!
ఈ వ్యాంపుగాడు ర్యాంప్ మీద పరిగెత్తేస్తాడు. ఇప్పుడు వెనకాల పాట ఏంటో తెలుసా?
ఆ!
చెరుకు తోటలో చేటడు బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి దువ్విచ్చి. అసలు ఏంటమ్మా అసలు నాకు అర్థం కాదు.
ఆ!
వీళ్ళు అదిగో ఇక్కడ ఎవరో కిడ్నీ వేడెక్కుతుంది, నాకు కనబడుతుంది.
హ్మ్.
ఏంటమ్మా ఇది? ఇవన్నీ ఏంటమ్మా, నిజంగా అవుతాయా?
ఆ! హ్మ్.
మళ్ళీ పాపం ఆవిడ ఎవరికో చెవులు వినపట్లేంట 40 ఏళ్ళ నుంచి. వీడు వీడియో కాల్ చేస్తాడు పొట్టోడు ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి చేసి, ఆవిడ పేరేంటి? అన్నమ్మ గారు.
ఆ!
ఆ నల్లచున్ని అమ్మాయి, ఆవిడ చెవుల మీద చేతులు పెట్టు, శారబా శారబా ఆజా అని ఏదో చెప్తాడు వాడు.
ఓకే.
ఆవిడ చెవులు తీసే, వినపడుతుందా వినపడుతుంది, yeah in the name of peace అంటాడు.
హ్మ్.
కాదు అసలు నాకు తెలియక అడుగుతున్నాను, ఇలా ప్రార్థన చేస్తే ఇవన్నీ బాగుపడిపోతే ఈ హాస్పిటల్ ఎందుకు,
హ్మ్. అవును.
ఇంత తగలేయడం ఎందుకు? నేను అక్కడికి చెప్పా గత ప్రభుత్వం ఉన్నప్పుడు, సార్ ఎంబీబీఎస్ ఎవరిని చదివించకండి సార్, బోల్డు డబ్బులు తగలడిపోతున్నాయి
చాలా మందున్నారు ఇక్కడ మనకు బాగు చేయించ.
కదా, ఈ పాస్టర్లు అందరినీ పెట్టేయండి సార్, ప్రతి హాస్పిటల్కి ఒకరిని పెట్టేయండి, ప్రతి వాడు ఆయిలు స్పాయిలు,
Oil spoil. Oil.
జనాల స్పాయిలు, నెత్తిన ఆయిలు, Pastor oil.
<laughs> Okay. Okay.
ఇప్పుడు ఇంత పవర్ఫుల్ పాస్టర్లో కళ్ళజోడు లేకపోతే వాళ్ళ పనికి మన బుక్ చదవలేరు, ఆయిల్ ఏదో రెండు చుక్కలు కళ్ళలో వేసుకోవచ్చుగా.
ఆ! హ్మ్.
అంటే in the name of religion they are doing cheating, అందుకే ఈ బీటింగ్ అంతే, అందుకే ఈ మీటింగ్.
హ్మ్.
అమ్మా అది నేను దేన్ని వ్యతిరేకిస్తున్నాను అర్థమైందా?
మీ అర్థమైంది.
అది అలా ఇంకో పాయింట్ కూడా నీకు అర్థం కావడానికి, తిరుమల దేవస్థానంలో ఎవరు పని చేయాలనుకుంటున్నావు?
చెప్పండి.
ఎవరు పని చేయడం న్యాయం చెప్పు?
హిందూ ధర్మం గురించి తెలిసిన వ్యక్తులైతే హిందువులై ఉండాలి.
హిందువులు అయి ఉండాలి, తెలిసినా తెలియకపోయినా వాడు బొట్టెట్టుకునేవాడు అయి ఉండాలి.
ఆ! హిందువులై ఉండాలి. ఓకే.
నమో వెంకటేశాయ అనాలి, వాడి పేరు వెంకటేశు, పనిచేసేది వెంకటేశ్వర దగ్గర, వెళ్ళేది చర్చికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అని ఏమంటారమ్మా? తెలంగాణ భాషలో లత్కోరు అనొచ్చా? సూటబుల్లేగా. ఇంకా ఏమన్నా ఉంటే కూడా అనొచ్చు కదా. ఎందుకని? ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏ న్యూస్లో పనిచేస్తున్నావో దాని గురించి మాట్లాడాలి కదా, ఆ ఛానల్ గురించి. మనం ఓ కంపెనీలో పనిచేస్తూ ఇంకో కంపెనీని పొగిడామనుకో, దాన్ని ఏమంటారు కదా. అందుకే నేను ఏదో వేరే ఇంటర్వ్యూలో చెప్పాను, ఎవడైతే హిందూ ధర్మాన్ని వ్యతిరేకిస్తూ ఆ దేవాలయాల్లో పనిచేస్తూ, ఇది హిందూ ధర్మంలో గ్రంథాల్లో ఉండే పేర్లతో బతుకుతూ, సర్టిఫికేట్లో హిందూగా ఉంటూ, హిందూ దేవాలయాల దగ్గర ఏదైనా అమ్ముకుంటూ దాన్ని వ్యతిరేకిస్తూ ఆ పేర్లతో బతుకుంటుండేవాడు ఎవడైతే ఉన్నాడో, హూమెవర్ it may, వీళ్ళందరూ మొగుడు తెచ్చే చీర, మొగుడు తెచ్చే పూలు, మొగుడు తెచ్చే గాజులు వాడుకుని <clears throat> సంసారం వేరే వాళ్ళతో చేసేవాళ్ళు.
దాన్ని తెలుగులో ఏంటంటే తినేది ఇంటి మోడు సొమ్ము, పాడేది డాష్ పాట అని సామెత ఉంది, అదన్నమాట. ఈ మాట ఆల్రెడీ రిపీటెడ్, మళ్ళీ రిపీట్.